Hi friends, welcome back to our channel Charming Sisters. నేను మీ శాంతి. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నిన్న నైట్ అయితే చాలా వర్షం పడింది. మార్నింగ్ లేచేసరికి ఇలా ఉంది. నేనైతే కిందకి వెళ్తున్నానండి మిల్క్ తీసుకురావడానికి. మెట్లు మొత్తం చూసారా ఎలా ఉన్నాయో, కానీ క్లైమేట్ మాత్రం చాలా బాగుందండి. డైలీ మిల్క్ ప్యాకెట్ కోసం కిందకి వెళ్ళాలండి మేము, చాలా మెట్లు దిగాలి. షాప్కి అయితే వచ్చేసాను నేను. ప్రజెంట్ మిల్క్ ప్యాకెట్ అయితే తీసుకుంటున్నాను. డైలీ ఒకటి సరిపోతుందండి మాకు, టీకి పిల్లలకి తాగడానికి. నైట్ తిన్న గిన్నెలు అయితే ఉన్నాయండి, అవి క్లీన్ చేయాలి. పిల్లలకి ముందు పాలు మరగబెట్టాలి. మా అమ్మ అయితే తోమేస్తుందండి, ఆ ఇబ్బంది ఏం లేదు నాకు. నేనై నేనైతే స్టవ్ క్లీన్ చేసి పాలు పెడతానండి. ఇంకా మా అమ్మ తోముతుంది కదా, ఇంకా నాకు ఆ పని అయిపోయినట్టే. ఇంకా నేను స్టవ్ క్లీన్ చేయడానికి వెళ్తున్నాను ప్రజెంట్. ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసేసి పాలైతే పొయ్యి మీద పెడతాను. వాతావరణం చూసారా ఎలా ఉందో, క్లైమేట్ మొత్తం చాలా రెయినీగా ఉంది. వాతావరణం చూస్తుంటే మళ్ళీ వర్షం పడేలానే ఉంది. ఇంకా నేనైతే పాలు పెట్టడానికి వచ్చేసానండి. ఇంకా పాలు మరగబెట్టాలి. పిల్లలు లేవగానే కంపల్సరీ మిల్క్ తాగుతారు. ఫస్ట్ బ్రష్ కూడా చేయకముందు ఫస్ట్ మిల్క్ అడుగుతారు, తర్వాత బ్రష్ చేయడానికి వెళ్తారు. మిల్క్ పొయ్యి మీద ఉన్నాయా లేవా చూసేసి వెళ్తారు, లేదంటే అసలు బ్రష్ చేయడానికి కూడా ఇష్టపడరు. అంటే అలా ఎడిక్ట్ అయిపోయారు, మార్నింగ్ లేవగానే మిల్క్ తాగాలి అని చిన్నప్పటి నుంచి. ఇంకా అంతే పిల్లలు. ఇంకా అందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే మరీ చిక్కటి పాలు కూడా పిల్లలకి ఇవ్వకూడదు కదండి, కఫం పట్టేస్తుంది అంటారు. నేను ఇంకా పొయ్యి మీద వేడి నీళ్ళు పెడతానండి. మా అమ్మ ఉదయాన్నే బ్రష్ చేయగానే వేడి నీళ్ళు తాగుతారు కంపల్సరీగా. మమ్మల్ని కూడా తాగమంటారు కానీ మేమైతే తాగమండి. మా అమ్మగారు కంపల్సరీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసేసి కంపల్సరీ వేడి నీళ్ళు తాగుతారు. ఎవరైనా సరే మా మార్నింగ్ అవని ఎప్పుడు అవని వేడి నీళ్ళు చాలా హెల్త్కి మంచిదండి. తాగితే మంచిదే, కానీ అందరం తాగలేం కదండి. ఇంకా పాలు మరుగుతూ ఉంటే సిమ్లో పెట్టేసి ఇంకా నేను రిమైనింగ్ మిల్క్ ఏమో ఫ్రిడ్జ్లో పెడతాను. అంటే ఈవినింగ్ టీ పెట్టుకుంటాము కదా, తర్వాత మళ్ళీ టీ పెట్టుకుంటాము. ఇంకా పిల్లలు లేచారో లేదో చూడాలి. ఇంకా బయట అయితే వర్షం పడేటట్టు ఉంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి వర్షం అయితే. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. నాకు తెలిసి ఈరోజు చాలా గట్టిగా పడుతుంది అనుకుంటాను వర్షం. మాకైతే ఇక్కడి నుంచి చూడడానికి వాతావరణం చాలా బాగా కనిపిస్తుందండి. ఇంక ఈలోపు నేను వచ్చాను, పిల్లలు లేచారో చూడడానికి, లేచారో లేదని చూడడానికి. ఇంక ఈలోపు మంచం తీసేసి అన్షు అయితే లేవడానికి రెడీగా ఉంది. మనం లైట్ వేసాం కదా, ఆ లైట్కి ఇంకా లేవడానికి ట్రై చేస్తుంది. చూస్తుంది నన్ను ఏం చేస్తున్నానా అని చూస్తుంది. చూసి మళ్ళీ పడుకోవడానికి ట్రై చేస్తుంది, కానీ ఇంకా లేచిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా నిద్ర లేచినట్టే. ఇంకా లేవగానే ఫస్ట్ మిల్క్ అడుగుద్ది, ఇంకా రెడీ అవుతుంది అడగడానికి నన్ను.
పాప అయితే లేచిందండి, ఇంకా స్మైల్ వేస్తుంది చూసారా లేవగానే. ఇప్పుడు ఇంకా వీడియో ఎందుకు తీస్తున్నావు, ఫోటో ఎందుకు తీస్తున్నావు అని అడుగుతుందండి నన్నైతే. ఆ సౌండ్కి మోక్షము కూడా లేచింది. అదిగోండి చూస్తుంది, ఎందుకు మా అమ్మ వీడియో తీస్తుంది మా చెల్లికి. ఇంకా పెద్దది కూడా లేచింది, లేచిన దగ్గరకు వస్తుంది. పాలైతే పొంగిపోయండి, పాలైతే ఇంకా మరిగిపోయినట్టే. పాలైతే చల్లార పెట్టాలి, చల్లార పెట్టేసి రెడీగా ఉంచాలి వాళ్ళు బ్రష్ చేసి వచ్చేసరికి. నేను
ఇప్పుడేరా ఎందుకు పోసా? మనిషి ఇదిగో బ్రష్ నుంచి నువ్వు తీసుకుంటావు నీ బ్రష్.
ఇప్పుడు వర్షం పడుతుంది కదమ్మా.
తీసుకోండి బ్రష్లు తీసుకున్నాను. ఎవరు వాళ్ళు?
అమ్మా అరే బాటిల్లో చేసుకుని అక్కడైతే బాగుంది, బయటలో అయితే బాగుంటుంది అనుకుంటే బాటిల్ పోయి
బయట నుంచి చేసుకుందాం, వర్షం పడుతుంది కదా కదా.
జలుబు చేస్తుంది.
మోక్ష అయితే వర్షంలో తడిస్తే జలుబు చేస్తుందని చెప్తుంది, బాత్రూంలో బ్రష్ చేసుకుంటుందంట. మా బుడ్డోళ్ళు అయితే వర్షాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఇంకా వాళ్ళకి బ్రష్ చేయించే కార్యక్రమం స్టార్ట్ చేయాలి. హన్షు అయితే అసలు బ్రష్ చేయడానికి ఎప్పుడూ ఇష్టపడదు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది. వర్షం అయితే చాలా హెవీగా పడుతుంది, చూస్తున్నారా ఎంత హెవీగా పడుతుందో. ఇంకా మా అమ్మ అక్కడ గిన్నెలు తోముతుంది, తడిచిపోతుందని ఇటు వచ్చేసింది. ఇంకా వర్షం పడేటప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు పర్లేదు కానండి, బయటికి వెళ్ళే వాళ్ళని చూస్తేనే కొంచెం కష్టంగా ఉంటుంది. నేనైతే ఇంకా పిల్లలకి స్నానానికి వేడి నీళ్ళు పెట్టేస్తున్నానండి. పిల్లలైతే ఉదయాన్నే వాళ్ళ అమ్మమ్మతో స్నానం చేసేసుకుంటారు, మార్నింగే చేసుకుంటారు. నైన్ లోపు కంపల్సరీ స్నానం అయిపోవాలండి మాకు. మేము పెద్దవాళ్ళని చేసినా చేయకపోయినా పిల్లలకి కంపల్సరీ నైన్ లోపు స్నానం చేసి చేస్తాం. రోజు వాళ్ళ అమ్మమ్మతోనే చేసుకుంటారు. మాకు గీజర్ ఏం లేదండి, పొయ్యి మీద పెడతాను, గ్యాస్ పైన పెడతాను. ఇంకా వేడి నీళ్ళు మరుగుతున్నాయి, ఇంకా రెడీ అయిపోతున్నారు స్నానం చేయడానికి. పాలైతే తాగేశారు, నేను అది రికార్డ్ చేయలేదు. పాలు తాగేసేసి ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోతున్నారు. నేనైతే టీ పెట్టుకుంటున్నానండి. నాకైతే టీ కంపల్సరీ ఉండాలి. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ టీ తాగుతానండి. ఒక్కదాన్ని ఉన్నా సరే నేను టూ టైమ్స్ పెట్టుకుంటాను డైలీ. స్నానం అయితే చే చేయడానికి వెళ్ళారు పిల్లలు, ఈలోపు నేను టీ పెట్టేసుకోవాలి.
టీ మానేయమని చాలామంది నాకు సజెస్ట్ చేశారండి, హెల్త్కి మంచిది కాదు, నిద్రలేమి సమస్యలు కూడా వస్తాయని. కాకపోతే నేనైతే టీ అలవాటు అస్సలు మాన్ మాన్పించుకోలేకపోతున్నానండి. నాకు ఒక్కదాన్ని కంపల్సరీ ఇంకా అలవాటు అయిపోయింది టూ టైమ్స్ డైలీ తాగడం. ఇంకా ఎక్సెస్గా ఎవరైనా చుట్టాలు గట్రా వస్తే ఇంకా ఎక్కువ తాగుతానండి డైలీ. చిన్నప్పటి నుంచి అల అలవాటు అయిపోయింది కదండి, ఇప్పుడు సడన్గా మానేయమన్నా మానేయలేను. టీలో టీ పౌడర్ షుగర్ కరెక్ట్గా వేస్తేనే ఆ టీకి టేస్ట్ ఉంటుందండి, ఏది తక్కువైనా బాగోదు. ఇంకా అందులో అల్లం వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. కంపల్సరీ అల్లం అంటే లేనప్పుడు ఇంకా లేదులేండి, ఉంటే కంపల్సరీ అల్లం వేసి టీ పెట్టుకుంటాను. నా దగ్గర అయితే చిన్న రోల్ ఉంది కానండి, నేను రోల్ అస్సలు యూజ్ చేయను. అన్నిటికీ కిచెన్ ప్లాట్ఫామే క్లీన్ చేసేసుకుని దాని మీద ఏదైనా దంచుతాను. సడన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలన్నా, ఇలా టీలోకి అల్లం కావాలన్నా, మిరియాలకైనా దేనికైనా సరే నేను కిచెన్ ప్లాట్ఫామ్ యూజ్ చేస్తానండి. ఇంకా టీవీ ఆన్ చేయాలి మార్నింగ్ అలవాటండి టీవీ కూడా. టీవీ నేను ఆన్ చేసుకుంటాను, కాకపోతే నాకు నచ్చినవి పెట్టుకోనండి. మోక్ష స్నానం చేసి వచ్చి నాకు సించాన్ కావాలి అంటది. ఇంకా స్నానం అయితే అయిపోయిందండి. హన్షు వచ్చేసింది స్నానం చేసేసి. ఇంకా స్నానం చేసి రాగానే మోక్ష మీద కంప్లైంట్స్ ఇస్తుంది. ఇంకా పిల్లలైతే స్నానం చేసి రెడీ అయిపోయారు. నాకు కూడా టీ రెడీ అయిపోయింది. ఇంకా గ్లాసెస్లో అమ్మకి నాకు వేసేసుకుంటే ఇంకా చక్కగా కూర్చొని తాగితే కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుందండి. ఏ వర్క్ చేయాలన్నా టీ కొంచెం తాగితే ఇంకా ఏ వర్క్ అయినా స్పీడ్ స్పీడ్గా చేసేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. లేదంటే మూడౌట్గా ఉంటుందండి టీ తాగకపోతే. అందుకే కంపల్సరీ మార్నింగ్ టీ తాగుతాను. మీకు కూడా టీ అలవాటు ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే వంట స్టార్ట్ చేసేయాలి. పిల్లలైతే ప్రజెంట్ చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. వాతావరణం బాగుంది కదా, చల్లగా ఉంది. కిందనేమో బొమ్మలు పెట్టుకొని చక్కగా ఆడుకుంటున్నారండి. ఇద్దరు అమ్మాయిలు అవ్వడం ఏంటంటే ప్లస్ వాళ్ళు చక్కగా ఆడుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందండి పిల్లలకి. అబ్బాయి అమ్మాయి అనుకోండి, వాడు ఒకటంటే పాప ఒకటి ఆడదామంటారు కదా, ఇద్దరు అమ్మాయిలు కదా చక్కగా ఆడుకుంటారండి. నేనైతే వంట స్టార్ట్ చేసేసానండి. టిఫిన్ సెక్షన్ ఏం పెట్టుకోనండి, మార్నింగ్ ఎప్పుడో పెడతాను, మ్యాక్సిమం వంట చేసేస్తాను. మార్నింగ్ ఆఫ్టర్నూన్ సరిపడాక మార్నింగే కుక్ చేస్తాను. ఇంకా రైస్ కడిగేసి అయితే పొయ్యి మీద పెట్టేస్తే ఈలోపు బట్టలు ఉన్నాయండి వాష్ చేయడానికి. ఇంకా రైస్ కడిగేసి పెడుతున్నానండి. ఎవరిమైనా సరే సమ్మర్లో అయితే అసలు మార్నింగ్ టిఫిన్ ప్రిఫర్ చేయకూడదండి ఎవరైనా సరే. మార్నింగ్ టిఫిన్ తిన్నామంటే వేరేలా ఉంటుందండి. అదే కొంచెం కర్డ్ రైస్ అయినా ఇంకా గింజన్నమైనా ఇంకా అలా తింటే పర్లేదు, కానీ కర్రీ ఏదైనా గ్రేవీ లాంటి కర్రీ, మళ్ళీ ఫ్రైలు తిన్నా బా హెల్త్ పాడైపోద్దండి. ఏదైనా గ్రేవీ కర్రీస్ చక్కగా వండుకొని తింటే బాగుంటుందండి వేడి వేడి అన్నంలో. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేయాలి ఈలోపు.
పిల్లలైతే మిల్క్ తాగారు కదా, అంత త్వరగా ఆకలి అని అడగరు. ఈలోపు ఏదో ఒకటి తింటూ ఉంటారు. బిస్కెట్స్ అను, స్నాక్స్ అను, మిక్చర్ అను ఏదో ఒకటి ఇంకా తింటూనే ఉంటారు. ప్రజెంట్ అయితే ఆడుకుంటున్నారు చాలా ఇంట్రెస్ట్గా. మా అమ్మ అయితే ఇంకా దీపం పెట్టేస్తుందండి. డైలీ మా అమ్మాయి పెడుతుందండి, అప్పుడప్పుడు నేను పెడతాను. అంటే ఇంట్లో పనులు ఉంటాయి కదండి, ఇంట్లో పనులు చేసుకోవాలి. ఉదయాన్నే దీపం అంటే మళ్ళీ పనులు అయిపోతే. చూసారా బట్టలు నన్నే చూస్తున్నాయి, ఇప్పుడు వాష్ చేస్తావని, వర్షం పడుతుందని చూస్తున్నాను. కానీ ఉతికేస్తే ఎప్పుడో అప్పుడు ఉతికేసుకుంటే ఇంక ఇబ్బంది ఉండదండి. లేదంటే ఈ వర్షాకాలంలో అస్సలు బట్టలు ఆరవండి, స్మెల్ వచ్చేస్తాయి కూడాను. వర్షం అయితే కొంచెం తగ్గుముఖం పట్టిందండి.
ఉయ్యాల కడతా అన్నాడు ఏమో ఉయ్యాల. ఆ?
కొత్తమ్మ ఇయ్య
ఏడదమ్మా ఉయ్యాలా? ఉయ్యాల కత్తమ్మమ్మ ఎందుకమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఎందుకురా?
ఒక్కుంటా ఎలానే
ఆ?
ఆ?
ఒక్కుంటా నేను.
ఉయ్యాల పక్కుంటావా? ఉయ్యాల పక్కుంటుంది అది ఇప్పుడు.
పిల్లలైతే ఇంకా వాళ్ళ అమ్మమ్మకి ఎదురు రావడానికి వర్షంలో కూడా వెళ్తున్నారు చూసారా.
నానే.
రోజు మా అమ్మకి నేను మా పిల్లలు ఎదురు వస్తామండి. వాళ్ళ డాడీకి కూడా మేము ముగ్గురం వస్తాం కంపల్సరీ. ఇదండి ఈరోజు vlog. Please subscribe my channel. Thank you.